నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండాలని కోరుకుంటూ Nature's Kitchen Devi ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను మీకు పాతకాలం వంటేనండి ఇది చేసి చూపిస్తున్న వంకాయ పొట్లామండి. వంకాయ పొట్లామంటే నవ్వు వస్తుంది కదండి, కానీ దీన్ని అలాగే పిలుస్తారు. చూసేయండి కావాల్సిన వస్తువులు. వంకాయలు ఒక పావు కేజీ తీసుకున్నానండి, శనగపిండి ఒక కప్పు, కారము, పసుపు, ఉప్పు, ఆయిల్, జీలకర్ర, కరివేపాకు. ఇంతేనండి కావాల్సిన ఐటమ్స్. చాలా ఈజీగా చేసుకోవచ్చు, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. వచ్చేయండి చేసేసుకుందాం. ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకున్నానండి. స్టవ్ వెలిగించేసుకున్నా. వంకాయ పొట్లాం అనుకు అన్నాం కదండి, దాంట్లో కావాల్సిన మసాలా రెడీ చేసుకుంటున్నాం. ఇవి కొంచెం వేయించుకోవాలి. ప్యాన్ వేడైపోయిందండి. దీంట్లో ఒక స్పూన్ జీలకర్ర వేస్తున్నాం ముందు. దీన్ని డ్రైగా వేయించుకోవాలి. ఇది కొంచెం వేగంగానే స్టవ్ సిమ్లో పెట్టి వేయించుకోండి. శనగపిండి వేసేస్తున్నా. పావు కేజీ వంకాయలకి నేను చిన్న బౌల్ తీసుకున్నానండి. ఒక మూడు నాలుగు టేబుల్ స్పూన్లు అనుకోండి, అంత తీసుకుంటే సరిపోతుంది. ఇది కొంచెం పచ్చివాసన పోవాలి శనగపిండి. ఈ కర్రీ సైడ్ డిష్గా అలా తీసుకోవచ్చు, అన్నంలో కలుపుకొని కూడా తినొచ్చు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్ చూసారు కదా, చాలా ఈజీగా కూడా చేసేయచ్చు, తొందరగా అయిపోతుంది. ఇది కొంచెం పచ్చివాసన పోవాలండి శనగపిండి. శనగపిండి పచ్చివాసన పోయింది. ఇప్పుడు దీంట్లో కారం ఒక స్పూన్ వేసుకుంటున్నానండి. మీరు మీరు తినగలిగినంత కారం వేసుకోండి. కొంచెం పసుపు, ఆ వంకాయలకి సరిపడా ఉప్పు వేసి మళ్ళీ ఒకసారి కలిపేసుకుందాం ఇవన్నీ. ఈ శనగపిండి ఉప్పు కారం వేగిపోయిందండి. కొంచెం ధనియా పౌడర్ వేస్తున్నా, ఒక స్పూన్ అంత ధనియా పౌడర్.
ఆల్రెడీ ధనియా పౌడర్ వేగింది, వేపి పౌడర్ చేసుకుంటాం కదా, ఇది వేగాల్సిన అవసరం లేదు. నేను స్టవ్ బంద్ చేస్తున్నా. ఇది కొంచెం చల్లారాలి. మనం వేయించి పెట్టుకున్న పౌడర్ చల్లారేలోగా వంకాయలు సగానికి కట్ చేసి ఉప్పు నీళ్ళలో వేసుకుందాం. ఇలా సగానికి కట్ చేసి మధ్యలో ఒక ఘాటు పెట్టుకోవాలి. ఇట్లా చూసుకొని పుచ్చులు ఉన్నాయా అని ఉప్పు నీళ్ళలో వేసేసుకోవాలి. ఇలాగా ఇలా ఒక ఘాటు పెట్టుకోండి. అన్నీ కట్ చేసేసుకుందాం. వంకాయలన్నీ కట్ చేసి ఉప్పు నీళ్ళల్లో వేసుకున్నా. ఇప్పుడు ఇవన్నీ ఒక్కొక్కటి తీసుకొని వాటర్ బాగా దులిపేసి ఆ పౌడర్ కూరేసేయాలి. ఒక్కొక్క వంకాయ ముక్క తీసుకొని దీంట్లో చక్కగా ఈ పౌడర్ ఎంత పడితే అంత కూరేసేయండి. ఆ వంకాయలో ఎంతైతే పడుతుందో ఆ గ్యాప్లో అంత వేసేసి ఇలా ఒకసారి నొక్కేసి పక్కన పెట్టుకోండి. ఆయిల్లో ఉడుకుతుంది కదండి, మధ్యలో ఈ పౌడర్ కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా అన్నీ పక్కన పెట్టేసుకుందాం. అయిపోయినాయండి, అన్నిటికీ కూరేసా. ఈ పౌడర్ ఇంకా మిగిలితే మీరు కర్రీ మనం వేస్తాం కదా ఆయిల్లో, వంకాయలు మగ్గేటప్పుడు సగం మగ్గిన తర్వాత ఈ పౌడర్ వేసుకోవాలి. చూసారా, అన్నీ పౌడర్ కూరేసి పెట్టుకున్నా. దీనికి ఇంకో ట్రిక్ ఉంది, అది కూడా చూపిస్తా మీకు. ఇప్పుడు ఈ వంకాయలకి వైట్ దారం తీసుకొని ఇలా చుట్టేసేయండి. మనం ఆ లోపల వేసిన స్టఫ్ బయటికి రాకుండా ఇలా చుట్టేసి పక్కన పెట్టేసుకోండి. కొంచెం టైం తీసుకుంటుందండి, చాలా ఈజీ ఇంగ్రీడియంట్స్. కాకపోతే కొంచెం టేస్టీగా తినాలంటే టైం కూడా కేటాయించాలి కదండి వాటికి అవి చేసుకోవడానికి. ఇలా అన్నిటికీ దారం చుట్టేద్దాం. చూసారా, వంకాయలకన్నీ దారం చుట్టేసా. ఇప్పుడు తాలింపు వేసుకుందాం, వచ్చేయండి. స్టవ్ మీద ప్యాన్ పెట్టేసా, స్టవ్ వెలిగించేసుకున్నా. ఈ ప్యాన్ కొంచెం వేడవ్వాలి. ప్యాన్ వేడైందండి, ఆయిల్ వేసేసా. నేను ఆర్గానిక్ పల్లి ఆయిల్ వాడతానండి, అందుకనే ఆయిల్స్ కొంచెం తక్కువే వాడతా.
వేసే వాటిలో ఎక్కువ వేసే వాటిలో వేస్తాననుకోండి, ఇంకా మనం ఆయిల్ ఎక్కువ అవసరం లేదు అనుకున్న వాటికి తగ్గించి వాడటం బెటర్ కదండి. ఆయిల్ వేడైపోయింది. ముందు కరివేపాకు వేసేస్తాను. ఇంకా దీంట్లో ఏమీ వేయాల్సిన అవసరం లేదండి. ఉల్లిపాయ, పచ్చిమిర్చి ఏమీ వేయాల్సిన అవసరం లేదు. చక్కగా ఇవి ఇందులో పేర్చేసేయండి వంకాయలు. ఈ దారం కూడా ఈజీగా రిమూవ్ చేసేయచ్చు మనం తినేటప్పుడు. మనం ఇది ఆ స్టఫ్ బయటికి రాకూడదని దారం చుట్టుకున్నాం అనమాట. అదేమి ముడేసుకోం మనం, కాబట్టి తొందరగానే రిమూవ్ అవుతుంది. ఇవన్నీ చక్కగా ఇలా వేసేసి ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టేసేద్దాం. సిమ్లో పెడదాం స్టవ్. ఫైవ్ మినిట్స్ అయింది, ఒకసారి చూద్దాం. ఇప్పుడే మగ్గుతున్నాయండి. ఒకసారి వీటిని తిరిగేసుకుందాం. ఇవన్నీ చక్కగా తిరిగేస్తే అటువైపు కూడా బాగా మగ్గుతాయి. ఇది ఏదన్నా పప్పుచారు అలాంటి వాటికి సైడ్ డిష్గా తీసుకోవచ్చు. మనం రైస్లో కూడా కలుపుకున్నా బాగుంటుంది. అన్నీ తిరిగేసా కదండి. కొంచెం వాటర్ చిలకరించుకుందాం. జస్ట్ ఇట్లా కొంచెం వాటర్ చిలకరించేసి మూత పెట్టేద్దాం. అలా వాటర్ చిలకరించడం వల్ల ఇంకా బాగా కుక్ అవుతుంది అన్నమాట. టూ మినిట్స్ అయిందండి, ఒకసారి చూద్దాం. చూసారా, చక్కగా మగ్గిపోతుంది. ఇప్పుడు మనకి వీటిలో స్టఫ్ చేయంగా అది మిగిలింది కదండి శనగపిండిది, అది ఇందులో వేసేద్దాం. మిగిలిన శనగపిండిని పైన చల్లేద్దాం. మనకి పౌడర్ అంతా రైస్లో కలుపుకోవడానికి చాలా బాగుంటుంది ఆయిల్లో వేగి. ఇప్పుడు దీన్ని స్లోగా ఒకసారి కలిపేసుకుందాం. చాలా డిఫరెంట్గా ఉంటుందండి కర్రీ. రాయలసీమ సైడు బాగా చేస్తారు దీన్ని, వంకాయ పొట్లం. పొట్లం అంటుంటే కొంచెం నవ్వు వస్తుంది కదండి.
ఇంకాసేపు మూత పెట్టేద్దాం. ఒకసారి కర్రీ చూసుకుందాం. మనం వేసుకున్న పౌడర్ కూడా చక్కగా వేగిపోయింది. ఇంకొక టూ మినిట్స్ ఉంచుదామండి. ఇంకొక టూ మినిట్స్ ఉంచుతా మూత పెట్టకుండా. కర్రీ రెడీ అయిపోయిందండి. కొంచెం కొత్తిమీర కొంచెం వేసుకుంటున్నా. వేసేసి మూత పెట్టేసి స్టవ్ ఆఫ్ చేస్తున్నానండి. బౌల్లోకి తీసేస్తా. చూడండి, టేస్టీ టేస్టీ వంకాయ పొట్లం రెడీ అయిపోయింది. ఈ థ్రెడ్ ఉంది కదండి, ఇది చాలా ఈజీగా రిమూవ్ చేసుకోవచ్చు. ఇలా లాగేస్తే వచ్చేస్తుంది. మీరు వేడి మీదన్నా రిమూవ్ చేయొచ్చు, తినేటప్పుడైనా రిమూవ్ చేసుకోవచ్చు. చాలా ఈజీగా వచ్చేస్తుంది. కర్రీ కూడా చాలా అంటే చాలా సూపర్గా ఉంటుందండి. ఇది సైడ్ డిష్గా తీసుకోవచ్చు, ఏమన్నా చట్నీస్ అలా చేసుకున్నప్పుడు సైడ్ డిష్గా తీసుకోవచ్చు, రసము, సాంబారు ఇలాంటి వాటికి. ఓకే అండి, ఈరోజుకి ఇదే వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఒక కామెంట్ పెట్టండి ఎలా ఉంది అని. మీరు లైక్ చేసి కామెంట్ పెట్టడం వల్ల నా వీడియో ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. ఓకే అండి, ఈరోజుకి ఇదే వీడియో. ఉంటా అండి, బాయ్ అండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.